ఇక వెరికోస్ బీన్స్ నుండి విముక్తి పొందండి ఎవెస్ వాస్కులర్ సెంటర్ ఇప్పుడు మన కేపీహెచ్పీ లో గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ నాలుగవ తేదీన నమస్తే సురేష్ గారు నమస్కారం గారు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ మాసానికి సంబంధించి కర్కాటక రాశి వరకు అసలు ఏ నేను ఈ ఆస్ట్రాలజీకి రావటం కనెక్ట్ అవటం విమల గారి నాగరాజు గారు కానీ సుమన్ టీవీ కానీ ముఖ్య ఉద్దేశం అంటే వేదిక ఆస్ట్రాలజీలో మన మహర్షులు ఆల్రెడీ పెట్టేశారు ఒక మనిషి ధర్మాదకామమోషాలు కనుక వచ్చేస్తాడు ఎలాంటి బాధలు ఫేస్ చేస్తాడు వాటికి నివారణ చేయించాలో వాళ్ళు పెట్టేస్తారండి అది జస్ట్ మనం తెలుసుకొని దాద్వారా బాగుపడతాయనండి వేరే దేశం ఏమీ లేదండి మనం మహిళలు ఇచ్చిన జ్ఞానాన్ని ప్రాపర్గా తెలుసుకొని ప్రాపర్గా దాన్ని ఆచరించి కనుక మనం చేస్తే ఇది జర్నీ ఎఫర్ట్లెస్ జర్నీ లైఫ్ అనేది జర్నీ చేయాల్సిందే బాధపడుతూ చేయాలా లేదంటే ఎఫర్ట్లెస్గా హ్యాపీగా సంతోషంగా అనేది మన చేతిలో ఉంటుంది దానికి కొన్ని మహర్షులు ఆల్రెడీ ఇచ్చేశారనమాట నాకు తెలిసిన అంతలో నాకు అర్థమైంది ఒక సైంటిఫిక్ అలకోట ట్రై చేశాను లక్కీగా ఇది అందరికి చేరింది వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి కాల్స్ వస్తున్నాయి చాలా హ్యాపీగా ఉన్నారు మీరు అన్నట్టు మనం ఏ టైంలో స్టార్ట్ చేయమో అవసరం అవుతుంది కానివ్వండి ఆ గ్రెడిట్ మీకు కూడా పోతుంది ఎందుకంటే ఇంటర్వ్యూ చేయటం అట్లాంటి సుమన్ టీవీ కూడా పోతుంది అందరూ బాగా వృద్ధులకు రావాలని కోరుకుంటున్నానండి సో కర్కాటక రాశి వారి గురించి మనం మాట్లాడుకుందాం అండి గారు సో వీళ్ళకి వచ్చేటప్పటికి మనకి నక్షత్రం కనుక చూసుకుంటే పునర్వసు నక్షత్రం నాలుగో పాదం పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఇవన్నీ మనకి కర్కాటక రాశి కింద వస్తాయి అనమాట ఇవి కాకుండా మనం గనక బలం కనుక చూసుకుంటే హీ హూ హే హో డి డూ డే డో ఈ అక్షరాలు మోర్ ఆర్లస్ ఈ సౌండ్తో ఉన్న అక్షరాలు కన్నా మనకి అక్క గ్రాస్ కింద వస్తారని చెప్పుకోవాలండి తర్వాత వీళ్ళకి గ్రహస్థితి మంత్ కొంచెం అంత ఫేవరబుల్గా లేదండి ఏ విషయంలోనైనా కొంచెం కేర్ఫుల్గా ఉండాలి తర్వాత మనం చూసుకుంటే వీళ్ళకి అనవసరమైన మెంటల్ టెన్షన్లు వర్రీలు బాధలు మానసిక శోకం ఎక్కువగా కనిపిస్తుందండి మనీ విషయంలో కూడా వీళ్ళకి చాలా ట్రబుల్స్ ఫేస్ చేసే అవకాశం ఉందండి బాడీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ చూపిస్తుంది కెరీర్లో చాలా అన్సర్టెనిటీ ఏంటి మనకి కెరీర్లో ఉందా లేదా స్కోప్ ఉందా లేదా భవిష్యత్తు ఉందా లేదా అని ఒక మెంటల్ అగ్రిమెంట్తో కూర్చొని ఉంటారండి గోయింగ్ అబ్రాడ్ అండి వీళ్ళకి అబ్రాడ్ కనుక రిలేటెడ్ అయితే కొంచెం సక్సెస్ కనిపిస్తుందండి కానీ చాలా డబ్బులు కూడా దాని గురించి ఖర్చు అవుతాయండి తర్వాత ఫాదర్ విషయంలో చాలా హెల్త్ కాంప్లికేషన్ చూపిస్తుందండి మేజర్ డిసిషన్స్ ఏమైనా కనుక తీసుకోవాలంటే ఈ మంత్ వదిలేసి కనుక తీసుకుంటే వీళ్ళకి చాలా బాగుంటుందండి తర్వాత లాస్ట్ మంత్తో కంపేర్ చేస్తే కొంచెం పెర్ఫార్మెన్స్ ఇంక్రీజ్ కానీ పాజిటివ్గానే ఉంటుంది బట్ ఓవరాల్గా ఎట్లయినా సరే ఈ మంత్ అంత హ్యాపీగా ఉండే మంత్ కాదండి వాళ్ళకి పార్ట్నర్స్ విషయంలో కానీ ఉండి తర్వాత స్పౌజ్ విషయంలో కానీ హెల్త్ ఇష్యూస్ బాగా ఎక్కువ చూపిస్తుందండి తర్వాత ఫ్యామిలీ అట్మాస్ఫియర్ సమ్ ఎక్స్టెంట్ ఓకే సో మన కెరీర్ ఇంక ఇంటికి చూసుకుంటే ఓవరాల్గా కెరీర్లో మనకి ఏమనుకుంటే అప్స్ అండ్ డౌన్స్ ఎక్కువగా ఉంది వర్కింగ్ కండిషన్స్ వాళ్ళకి అంత ఇంప్రెషన్గా ఉండదండి కొంచెం కేర్ఫుల్గా ఉండాల్సిన టైం అండి తర్వాత శాలరీ విషయంలో వాటిలో కొంచెం వీళ్ళకి ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉండి చూపిస్తుంది పాత వాటితో పోలిసి ఈ మంత్ బెటర్గా ఉంది కొంచెం ఇంప్రూవ్మెంట్ మనం చూసుకోవచ్చు అనమాట తర్వాత రిప్యుటేషన్ విషయంలోనూ ఆ విషయంలో ప్రాబ్లం ఏం లేదండి మనీలో మాత్రం అప్స్ అండ్ డౌన్ చూపిస్తుందండి ఫైనాన్స్ కనుక మనం తీసుకుంటే చాలా అప్స్ అండ్ డౌన్స్గా ఉంది చాలా ఎక్కువ డబ్బులు వస్తుంది ఎక్కువ కూడా ఖర్చు అయిపోతుంది అనమాట కమర్షియల్గా ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే ఇది మంచి టైం కాదు అండి ఇన్వెస్ట్మెంట్ చేయడానికి తర్వాత మానిటరీ గేమ్స్ సెకండ్ హాఫ్ మంత్ నుంచి లాస్ట్ వీక్లో కొంచెం బాగుంటుంది బిగినింగ్లో వీళ్ళు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి హెల్త్ విషయంలో ఎలా ఉంటుందంటే కొంచెం చా కొంచెంగా చాలా కేర్ఫుల్గా ఉండాలి ఒక పక్క వాళ్ళకి యాక్సిడెంట్లు అయ్యే అవకాశం కూడా చూపిస్తుంది ఎయిత్ హౌస్లో మార్చు ఉండటం వల్ల తర్వాత నైన్త్ హౌస్లో కూడాను వేరే అన్ఫేవరబుల్ ప్లానెట్స్ ఉండటం వల్ల వీళ్ళకి ఏమవుతుందంటే యాక్సిడెంట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంది కోఆపరేషన్ ఆపరేషన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉండే ఛాన్సెస్ ఉంది ఇంతకుముందు వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ కనుక లేకుంటే ఈ టైంలో వాళ్ళకి ఆపరేషన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంది కనిపిస్తూ ఉందండి తర్వాత ఫ్లక్చువేషన్ బ్లడ్ ప్రెషర్స్ ఉంటుంది అంటే హెల్త్ అనేది స్టేబుల్గా ఉంటే చాలా కేర్ఫుల్గా ఉండాల్సిన టైం వెళ్ళకండి తర్వాత వీళ్ళకి బెస్ట్ ఏం అంటేనండి యోగా మెడిటేషన్ ఇలాంటివి చేయటం తర్వాత చాలా కేర్ఫుల్గా ఉండాలి ఫాదర్ విషయంలోనూ తర్వాత బ్యాక్ పెయిన్ బాగా వీళ్ళకి ఇబ్బంది వచ్చే అవకాశం కూడా కనిపిస్తుందండి సో లవ్ రిలేటెడ్ మ్యాటర్స్లో అయితే ప్రేమ వ్యవహారాలు అంతా పాజిటివ్గా లేవండి చాలా ఇబ్బందులు పడే అవకాశం కనిపిస్తుంది తర్వాత మ్యారీడ్ లైఫ్లు కూడాను భార్యాభర్తల మధ్య సత్సంబంధాలు ఉండకుండా మనస్పర్ధలు వచ్చే అవకాశం కనిపిస్తుందండి తర్వాత ఇన్లాస్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉండి వాళ్ళ హెల్త్ కానివ్వండి డైరెక్ట్గా వాళ్ళతో కనుక మీకు అంత సరైన సంబంధం లేకుండా ఇబ్బందులు పడే అవకాశం కనిపిస్తుందండి ఫ్యామిలీ ఫ్రెండ్స్ కనుక మనం చూసుకుంటే ఎలా ఉందంటే కొంచెం ఇది కొంచెం పాజిటివ్గా ఉందండి ఫ్యామిలీ కనుక ఫ్రెండ్స్ వాళ్ళు కనుక సిచ్యువేషను పాజిటివ్గా ఉండి ఎంకరేజిబుల్గా చూపిస్తూ ఉండి మదర్స్ కండిషన్ విషయంలో హెల్త్ మాత్రం బాగుంటుంది ఫాదర్ అయితే అంత బాగుండదండి తర్వాత అనవసరమైన ఫైటింగ్స్ డిస్ప్యూట్స్ తర్వాత బ్రదర్స్తో సిస్టర్తో పడద్దు ఏదైనా ఉన్నా కానీ సర్దుకొని పోవాల్సిన టైం అండి కొంచెం ఆర్గ్యుమెంట్స్ అవన్నీ జరిగే అవకాశం ఉంది కాబట్టి కేర్ఫుల్గా ఉండండి హెల్త్ విషయంలో పర్టికులర్గా ఫాదర్ విషయంలో మీ హెల్త్ విషయంలో కేర్ఫుల్గా ఉండాల్సిన టైం అండి ఇది తర్వాత వీళ్ళకి ఈ టైంలో వీళ్ళకి హనుమాన్ చాలీస్ని బాగా చదవటం తర్వాత శనివారం గనక వీళ్ళకి లేదంటే మంగళవారం కనుక ఆంజనేయ స్వామికి ఆకుపోతే కనుక చేయించినట్లయితే తర్వాత హనుమాన్ గ్రంథం చదువుకుంటే ఇది ఈ టైప్ సంబంధించిన విషయాలు కొంచెం అవాయిడ్ చేసి కొంచెం కామ్గా ఉండే అవకాశం కనిపిస్తుంది అండి ఓవరాల్గా మనం చూసుకుంటే ఫినాన్షియల్గా అండ్ దాంతోపాటు హెల్త్ ఇష్యూస్ అండ్ ఫాదర్ వైజ్గా చూసుకున్న కొంత డ్యామేజ్ అయితే కనిపిస్తుంది పీస్ ఆఫ్ మైండ్ కోసం హనుమాన్ చాలీసాను మీరు రిఫర్ చేశారు కాబట్టి ఎవరైనా సరే మనం ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత వ్యాపారంలో ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు లావాదేవీలకు సంబంధించిన వ్యాపారాలు కావచ్చు లేదంటే ఆర్థిక సమస్యలు ఏవైతే ఉంటుంటాయో ఎస్పెషల్లీ ఈ మంత్కి సంబంధించి ఏ విధంగా ఉండబోతుంది అడిగే వాళ్ళు ఉంటుంటారు వివాహానికి సంబంధించి అడిగే వాళ్ళు ఉంటుంటారు లవ్ అయితే ఖచ్చితంగా ఈ మంత్ అయితే అవాయిడ్ చేయమని చెప్పారు చాలా నష్టపోతామని మనం చెప్తూ ఉన్నాము పర్సనల్గా కర్కాటక రాసి వాళ్ళు ఎవరైతే మన ఈ ఎపిసోడ్ చూస్తూ ఉంటుంటారు ఒకసారి అప్రోచ్ అవ్వాలి అనుకున్నా లేదా రెమెడీస్ ఇంకా తెలుసుకోవాలి అనుకున్నా అండ్ పుట్టిన టైంని బట్టి డేట్ని బట్టి డేని బట్టి కూడా కొంత ఇంపాక్ట్ చూపించే అవకాశం ఉంటుంది మనం ఎప్పటికప్పుడు చెప్తూనే ఉంటాం కాబట్టి అడుగుతున్నాను అలా ఎవరైనా ఒకసారి అప్రోచ్ అవ్వాలి అనుకున్న మిమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు అంటారా సురేష్ గారు గారు అసలు యాస్ట్రాలజీ ఎందుకు కావాలి అంటే ఎలాంటి రెమెడీస్ చేయటానికి ఎక్కడో ఆగిపోతారు ఓకే తలా ఒక కొన్ని తెలిసి మన లైఫ్ స్టైల్ రిలేటెడ్ మన జాతకానికి మనకి లైఫ్ స్టైల్కి మధ్యలో డిఫరెన్స్ ఉందండి సరైన లైఫ్ స్టైల్ ఉంటే మన జాతకం కనెక్ట్ అయితే ఖచ్చితంగా ప్రపంచం నేచర్ ప్రతిదీ ఇస్తుందండి అన్నీ ఎంతోమంది ఎక్స్పీరియన్స్ అయ్యారు అది పూజలు కానివ్వండి హోమాలు కానివ్వండి తర్వాత యోగా చేయటం మెడిటేషన్ కానీ మెయిన్ మన లైఫ్ స్టైల్ కరెక్ట్గా ఉండాలండి మన దగ్గర కనుక ఎవరైనా ఎలాంటి ప్రాబ్లమ్స్ కనుక ఫేస్ చేస్తున్నా కానీ మనం చాలా సక్సెస్ఫుల్ హ్యాండిల్ చేస్తామండి అండి మనకి మీరు కొంతమందికి ఇక్కడ కూడా వచ్చేసారు స్టూడియోకి కూడా వచ్చేసారు మనం పర్సనల్గా కలిసి ఉన్నారండి అక్కడ హాస్టల్ నుంచి కొంతమంది వచ్చారు సో ఇలా వాళ్ళకి చాలా ఎక్స్పీరియన్స్ ఫీల్ అయ్యి మనకి అది మనకు అదృష్టం అనుకోని చెప్పాలి మనకి ఆస్ట్రాలజికల్ మన మహర్షులు ఎంతో చాలా క్లీన్గా ఇచ్చారు అయితే ఇప్పుడు మనం మీరు అడిగినట్టు కనకధార అనే ఒక ప్రోగ్రామ్ పెట్టామండి ఈ ప్రోగ్రామ్ ముఖ్య ఉద్దేశం అండి ధర్మార్థ కామమక్షాల్లో ఫస్ట్ ఆయుష్ అండి తర్వాత ఆరోగ్యం నెక్స్ట్ ఇమీడియట్లో ఐశ్వర్యం అన్నారండి అది సీక్వెన్స్లో చెప్పేసి అండి ఎంత అంటే మూడో ఇంపార్టెంట్ అంటే ఐశ్వర్యము ధనం ఎవరైతే ధనానికి సంబంధించి ఎక్కడైనా అప్ అయిపోయినా వాళ్ళు బాగా అప్పులు చేసేస్తారు వీళ్ళు డబ్బులు బయట ఉన్నాయి వీళ్ళకి డబ్బులు ఇవ్వాలి ఆ డబ్బులు రావటం లేదు తర్వాత వదాగా డబ్బులు ఖర్చు అయిపోయిపోతుంది ధనం సంపాదించే సోర్స్ వాళ్ళకి కనపట్లేదు కష్టపడుతున్నారు కానీ ఇలాంటి వాళ్ళకి మనకి వేదాల దగ్గర నుంచి పురాణాల దగ్గర నుంచి ఇతిహాసాల దగ్గర నుంచి మహర్షల్స్ సోషల్ నుంచి ఎన్నో రకాలు ఉన్నాయండి అవన్నిటిని మనం ఒక పరిశీలించి ఒక కనకధారణ ప్రోగ్రామ్ని మనం ఒక రూపొందించామండి తర్వాత ఈ ప్రోగ్రామ్ కనుక అటెండ్ అయితే వాళ్ళకి కావాల్సిన ప్రాబ్లమ్స్ అన్ని అడ్రస్ ఈ ప్రోగ్రామ్ ద్వారా దొరుకుతుందండి ఇది కావాల్సిన వాళ్ళు పార్టిసిపేట్ చేసిన వాళ్ళు మనకి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కనుక కనెక్ట్ అయితే వాళ్ళకి కావాల్సిన మనకి డీటెయిల్స్ మనం ప్రొవైడ్ చేస్తాం తర్వాత ఇంకా కోర్స్ ఎవరైనా కనుక నేర్చుకోవాలనుకుంటే ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఈ వేదిక యొక్క ఎంత గొప్ప తెలుసుకోవాలంటే మీరు కొంచెం నేర్చుకోను అంటే మీకు అర్థమవుతుంది ఇది ఎంత సైంటిఫిక్గా ఉంది మనం ఆల్రెడీ ఒక ఒక బ్యాచ్ సక్సెస్ఫుల్గా చేసాం వాళ్ళు ఇచ్చిన ఫీడ్బ్యాక్ నేను అడిగాను మీరు లాస్ట్ క్వశ్చన్ ఇప్పుడు ఈ కోర్స్ అంత అయిపోయిన తర్వాత ఈ ఆస్ట్రాలజీ ఇది ఫేకా రియలా ఇది సైన్సా అని క్వశ్చన్ అడిగానండి ఇది మనిషికి అందని గొప్ప సైన్స్ అని మాకు ఫీడ్బ్యాక్ ఇచ్చేసారండి అసలు ఎలా పెట్టారు మన మహర్షులు ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల క్రితం ఇప్పుడు జరిగే దానికి కూడా ఎలా ఉంటుంది ఈరోజు నీకు డబ్బు వస్తుంది ఇది వీడికి చేయాలి ఇట్స్ గ్రేట్నెస్ అండి వాళ్ళు మహర్షులు ఇచ్చిన గొప్ప జ్ఞానం అండి అది తెలుసుకోవాలండి ఫస్ట్ తెలుసుకోవడానికి చిన్న కోర్స్ పెట్టాము చాలా హోలిస్టిక్గా డిజైన్ చేశాము అది కోర్స్కి ఎన్రోల్మెంట్ చేసుకోవచ్చు అండి ఇండివిజువల్గా ఇంకా ఎవరైనా ప్రాబ్లం ఫేస్ చేస్తుంటే మనకి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ మనకి కనెక్ట్ అయితే ఖచ్చితంగా వాళ్ళకి ఆస్ట్రాలజీ పాయింట్ ఆఫ్లో మనకి గైడెన్స్ ఇవ్వచ్చు షోర్ సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ అండి సో ఎవరైనా సరే మా ఈ వీడియో చూసిన తర్వాత జాతక రీత్యా కావచ్చు లేదా కనకదార హోమంకి ఎన్రోల్ చేసుకోవాలి అనుకున్నా లేదా ఆస్ట్రాలజీ నేర్చుకోవాలనుకున్న కోర్స్ డీటెయిల్స్ కావాలి అనుకున్నా కింద స్క్రోడ్ తన కాంటాక్ట్ నెంబర్ ని కాంటాక్ట్ చేసి సురేష్ గారి మీకు పూర్తి వివరాలు అందిస్తారు థ్యాంక్ యూ సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి